హిందూ పురాణాలలో విష్ణువు యొక్క వివిధ అవతారాల గురించి మీరు విని ఉండవచ్చు. హిందూ త్రిమూర్తులలో విష్ణువు అత్యంత దేవుళ్ళలో ఒకడు. సృష్టికర్త బ్రహ్మ మరియు విధ్వంసక శివుడు వంటి త్రిమూర్తులలో ఇతర దేవుళ్ళు మాదిరిగా కాకుండా విష్ణువు విశ్వంలో ధర్మాన్ని రక్షించేవాడని చెప్తారు. కానీ విష్ణువు ఎన్ని అవతారాలు ఉన్నాయో మీకు తెలుసా? వివిధ రూపాల్లో అవతరించడం వెనుక ఉద్దేశం ఏమిటి? విష్ణువు తన 10 ప్రధాన అవతారాల కారణంగా దశావతారంగా పిలువబడ్డారు. దుష్టశక్తులు చాలా శక్తివంతమైనవిగా మరియు ప్రపంచాన్ని చెడు నుండి రక్షిస్తున్నట్లు అనిపిస్తున్నప్పుడు అతను వివిధ అవతారాల్లో భూమికి తిరిగి వచ్చారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాము. మొదటిది మత్స్యావతారం. విష్ణువు యొక్క మొదటి అవతారం ఏమిటో మీకు తెలుసా? హిందూ పురాణాల ఆధారంగా విష్ణువు యొక్క మొదటి అవతారం మత్స్య అంటే చేప. ప్రపంచాన్ని వినాశకరమైన వరద నుండి రక్షించడానికి ఆయన ఈ అవతారాన్ని తీసుకున్నారు. విష్ణువు యొక్క మత్స్య అవతారం యొక్క ఈ కథ భాగవత పురాణాలలో మరియు మత్స్యావతార పురాణాలలో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ పారాయణిక కథ ప్రకారం సత్యయుగంలో మనువు అనే రాజు ఉండేవాడు. అతడు నది ఒడ్డున పూజలు చేస్తుండగా ఒక చిన్న చేప అతని చేతుల్లోకి దూకి ఒక పెద్ద చేప నుండి దాన్ని కాపాడబోయి పట్టుబట్టింది. సానుభూతితో రాజు మనువు ఆ చిన్న చేపను ఒక జాడీలో పెట్టాడు. కానీ ఆ చేప పెరగడం మొదలుపెట్టి దాన్ని పెద్ద పాత్రగా మార్చవలసి వస్తుంది. తరువాత అది మొత్తం సముద్రాన్ని నింపేంత పెద్దదిగా పెరిగిపోయింది. చివరికి ఆ చేప తన నిజమైన గుర్తింపును విష్ణువుగా చూపించింది. జల ప్రళయం సమయంలో విష్ణువు మత్స్య అవతారం మనువురాజును జీవ మనుగడ కోసం అన్ని జీవులను సేకరించడానికి ఒక పెద్ద ఓడను నిర్మించమని కోరింది. ఇక కూర్మ అవతారం. విష్ణువు రెండో అవతారం సముద్ర మథనం సమయంలో జరిగింది. కూర్మ అనే పదం సముద్ర మథనానికి మద్దతుగా వచ్చిన తాబేలు సూచిస్తుంది. ఈ అవతారం వెనుక ప్రధాన కారణం మందార పర్వతానికి బలమైన పునాది వేయడం. దీనిని మదన కర్రగా ఉపయోగించారు. అమరత్వం యొక్క అమృతాన్ని పొందడానికి దేవతలు మరియు రాక్షసులు ఇద్దరు సముద్రాన్ని కలవరపెడుతున్నారని నమ్ముతారు. ఇక కూర్మ అవతారంలో విష్ణువు జాగ్రత్తగా ఉండి రాక్షసులు సముద్రం నుండి అమృతాన్ని కనుగొనడగా జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ అవతారం ద్వారా కష్ట సమయాల్లో సమతుల్యత మరియు స్థిరత్వాన్ని అందించడం ద్వారా విశ్వాన్ని రక్షించేవాడు తాబేలు రూపంలో అవతరించిన విష్ణువు అనిశ్చితతో మనకు సహాయం మరియు పట్టుదల నిర్వహించారు. ఇక వరాహ అవతారం. ప్రపంచాన్ని రక్షించడానికి విష్ణువు తన మూడవ అవతారమైన వరాహ రూపంలో భూదేవిగా గుర్తింపు పొందారు. ఆమెను హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు బంధించి అదిమ జలాలలో దాచారు. వరాహ రూపంలో ఉన్న విష్ణువు తన దంతాలను ఉపయోగించి భూమిని నీటి నుండి పైకి లేపారు. ఆమెను రక్షించడానికి అతను విశ్వ సముద్రంలోకి దూకి రాక్షసుని ఓడించాడు.
అతను భూదేవిని రక్షించి ఆమెను సరైన స్థానానికి తీసుకువచ్చారు. విశ్వం యొక్క సమతుల్యతను తిరిగి అమలు చేయడానికి ప్రదర్శిస్తారు. హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు విశ్వం యొక్క శాంతి మరియు సమతుల్యతను నాశనం చేసే గందరగోళం మరియు ఇబ్బందులను సూచించేవారు. అయితే వరాహ చర్యలు నిస్వార్థమైనవి మరియు భూమిపైన ధర్మాన్ని నెరవేర్చడానికి సంబంధించినవి. ఇక నరసింహ అవతారం విష్ణువు యొక్క నాలుగో అవతారం. సింహముఖం గల మానవుడు నరసింహుడు. ఈ అవతారం యొక్క ఉద్దేశం తన భక్తుడైన ప్రహ్లాదుడిని రక్షించడం. రాక్షసుడు హిరణ్యకశిపుని పగలు లేదా రాత్రి, మనిషి లేదా జంతువు, ఇంటి లోపల లేదా ఆరుబయట, భూమిపై లేదా నక్షత్రాలపై కూడా చంపలేడని వరం పొందారు. అతనిని దయ్యాల పనుల నుండి ఆపడానికి విష్ణువు తన భక్తుడు ప్రహ్లాదుడితో సహా ప్రపంచాన్ని రక్షించడానికి సింహముఖ మానవుడైన నరసింహ అవతారాన్ని ధరించారు. సంధ్యా సమయంలో ఆ రాక్షసుడిని తొడల మీద పడుకోబెట్టి తన గోళ్లతో అతని కడుపును విడదీసి చంపారు. ఇక వామన అవతారం. వామనుడు గొడుగు పట్టుకున్న మరగుజ్జు బ్రాహ్మణ రూపంలో విష్ణువు యొక్క ముఖ్యమైన అవతారాలలో వామనుడు ఒకటి. ఈ అవతారం విశ్వశక్తిని పునరుద్ధరించడం లక్ష్యంగా పెట్టుకుంది. వినయం మరియు విశ్వ నియంత్రణను సూచిస్తూ వామనుని రూపంలో విష్ణువు రాక్షస రాజును మహాబలి నుండి 3 అడుగుల భూమిని పొందేందుకు భూమికి వచ్చారు. తరువాత వామనుడు ఒక భారీ పరిమాణంలో ఎదిగి 3 అడుగులలో మొత్తాన్ని విశ్వాన్ని జయించారు. తన మొదటి అడుగుతోనే భూమిని జయించారు. తరువాత పాతాళానికి దిగిపోయాడు. చివరికి దేవతలు ప్రసన్నం చేసుకోవడానికి మహాబలిరాజు 3 అడుగుల మహాబలి సంవత్సరానికి ఒకసారి తన రాజ్యాన్ని సందర్శించుకోవడానికి తన భూమికి తిరిగి వచ్చే వరం ఇచ్చాడని నమ్ముతారు. కేరళలో జరుపుకునే ఓణం పండుగ గురించి మీకు తెలిసే ఉంటుంది. పంటకాలం మరియు సాంస్కృతిక ప్రాముఖ్యత వంటి అన్ని ఇతర కారణాలతో పాటు మహాబలిరాజు తన రాజ్యాన్ని సందర్శించడానికి తిరిగి రావడానికి స్మరించుకోవడానికి ఇది పౌరాణిక ప్రాముఖ్యత కూడా ఉంది. ఇక పరశురాముడు విష్ణువు యొక్క 6వ అవతారమైన పరశురాముడు గొడ్డలితో ఉన్న యోధుడు. అతన్ని జననం మరియు ఉనికి యొక్క ఉద్దేశం క్రూరమైన క్షత్రియ పాలకుల నుండి అవినీతి ప్రపంచాన్ని రక్షించడమే. అతను ప్రపంచానికి న్యాయం మరియు ధర్మాన్ని ప్రతిబింబిస్తాడు మరియు యుద్ధంలో క్షత్రియులు ఒంటరిగా ఓడిస్తారు. జయదగ్ని మరియు రేణుకల కుమారుడు కావడంతో అతడు మొదటి బ్రాహ్మణుడు మరియు క్షత్రియుడు అని మరియు రెండు కుల బాధ్యతలను స్వీకరించాడని చెప్తారు. అతను హిందూ మతంలోని ఏడుగురు అమరులలో ఒకరని చెప్తారు. ఇక రామ అవతారం. రాముడు విష్ణువు యొక్క అత్యంత గొప్ప దేవతలలో మరియు అవతారాలలో ఒకడు. అతని జీవిత కథ రామాయణంలో వివరించబడింది. విష్ణువు యొక్క 7వ అవతారంగా అతను జన్మించాడు మరియు ధర్మం మరియు భక్తికి కట్టుబడి జీవించాడు. అయోధ్య యువరాజుడు శ్రీరాముడు దశరథుడు మరియు కౌసల్యారాణి దంపతుల కుమారుడిగా జన్మించాడు.
తండ్రి ఆజ్ఞ మేరకు తన రాజ్యం నుండి 14 సంవత్సరాలకు బహిష్కరించబడిన రాముడి అంచనాల విధేయత నిరూపించబడింది. 14 సంవత్సరాల తర్వాత అయోధ్యకి తిరిగి వచ్చిన తర్వాత ఆయన అయోధ్య సింహాసాన్ని అధిష్ఠించి రాజ్యాన్ని న్యాయంగా పరిపాలించారు. రాక్షస రాజు రావణ్ణి ఓడించి రాక్షసుడి చేత అపహరించబడిన అతని భార్య సీతను రక్షించడం రాముడి ఉద్దేశం మరియు అతను తన లక్ష్యాన్ని సాధించాడు. అతని జీవిత సత్యం, న్యాయం, స్వీకరణ, నియంత్రణ మరియు అన్నిటినీ గురించి విలువైన పాఠాలు పుస్తకాలలో పరిగణించబడతాయి. రాముడిని స్తుతిస్తూ రామనవమి ద్వారా ఆయన జన్మని స్మరించుకుంటూ దీపావళిగా ఆయన అయోధ్యకు తిరిగి రావడాన్ని ఆచరించే భక్తులు అపార సంఖ్యలో ఉన్నారు. ఇక కృష్ణ అవతారం. శ్రీకృష్ణుడు విష్ణువుని యొక్క నిష్కళంకమైన మరియు ముఖ్య అవతారాలలో ఒకడు. విష్ణువు యొక్క 8వ అవతారం కావడంతో ఆయనకు విశ్వ సంరక్షకుడిగా పరిగణించారు. శ్రీకృష్ణుని కథలు మహాభారతం మరియు భగవద్గీత వంటి ఇతిహాస హిందూ పురాణాల ద్వారా అందించబడతాయి. అతను రాజు వాసుదేవుడు మరియు రాణి దేవకి కుమారుడుగా జన్మించినప్పటికీ నందుడిని మరియు అతని భార్య యశోదాను ప్రమాదం నుండి రక్షించడానికి గోకులానికి తీసుకువెళ్తారు. జీవితాంతం ఆయన సేవ చేసిన అన్ని పనులతో పాటు రాధ పట్ల ఆయనకున్న దైవిక ప్రేమకు కూడా ఆయన విస్తృతంగా ప్రసిద్ధి చెందారు. కురుక్షేత్ర యుద్ధంలో కూడా ఆయన గొప్ప పాత్రను పోషించారు. ఆయన దైవిక బోధనలు మరియు న్యాయం, ప్రేమ, ధర్మం మొదలైన పాఠాలు విస్తృత భక్తులకు సమాజానికి స్ఫూర్తినిచ్చాయి మరియు హిందూ మతం మరియు భారతీయ సంస్కృతిలో ఆధ్యాత్మికతపై గణనీయమైన ప్రభావాన్ని చూపించారు. ఇక బుద్ధ అవతారం. జ్ఞానోదయం పొందిన వ్యక్తిగా పరిగణించబడుతున్న ప్రజలు గౌతమ బుద్ధుడిని విష్ణువు 9వ అవతారంగా భావిస్తారు. ఆధ్యాత్మిక పెరుగుదల మరియు నీతి సూత్రాలను అనుసరించి బుద్ధుడు తన జీవితాంతం కరుణ, జ్ఞానోదయం మరియు అహింస పాఠాలను బోధించారు. లుంబినిలోని రాజకుటుంబంలో జన్మించినప్పటికీ సిద్ధార్థ గౌతమ బుద్ధుడు కఠినమైన జీవిత వాస్తవాలతో నిండి ఉన్నారు. సమస్యలకు సమాధానాలు అన్వేషణలో ఆధ్యాత్మిక జ్ఞానోదయం పొందడానికి తన రాజభవనాన్ని విడిచిపెట్టారు. తరువాత సంవత్సరంలో ధాన్యం తర్వాత భారతదేశంలోని మరియు బౌద్ధ స్థాపకుడిగా పరిగణిస్తారు. ప్రశాంతమైన జీవిత కోసం మానసిక మరియు నైతిక మార్గదర్శకాల కోసం పరిచయం చేస్తూ ఆయన తన అష్టాంగ మార్గాన్ని కూడా ప్రసిద్ధి చెందారు. ఇక కల్కి. విష్ణువు 10వ అవతారం కల్కిగా చెప్తారు. భవిష్యత్తులో ఆయన దుష్టశక్తులు ఓడించడానికి అవతరిస్తారని చెబుతారు. ప్రస్తుత ప్రపంచంలోని అనిశ్చితులు మరియు గందరగోళాన్ని కల్కి అంతం చేస్తారని ప్రజలు నమ్ముతున్నారు. కొత్త నీతి యుగం కోసం ఆయన కత్తితో గుర్రంపై స్వారీ చేస్తున్నట్లు తెలిపారు.